M news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన డీలిమిటేషన్ వలన దక్షిణాది రాష్ట్రాలు అభివృద్ధితో పాటుగా రాజకీయంగా చాలా నష్టపోతాయని, ఇంకో 25 సంవత్సరాల తర్వాత మాత్రమే పార్లమెంట్ ఎంపీ సీట్లు పునర్విభజన చేయాలని డిమాండ్ చేస్తున్న దక్షిణాది రాష్ట్రాలు చేస్తున్న పోరాటానికి ఆంధ్రప్రదేశ్ చెందిన అధికార, ప్రతిపక్ష నేతలు సంఘీభావం తెలపాలని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో కామన ప్రభాకర్రావు తమ నాయకులు సుబ్బారావు, పిల్లి అప్పన్న, ఆలమండ సూరిబాబు, ముగ్గల్ల శ్రీనుతో కలిసి మాట్లాడారు. జనాభా ప్రాతిపదికన చేస్తున్న ఈ డీలిమిటేషన్ వలన జనాభా తక్కువగా ఉండే మన దక్షిణాది రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయన్నారు. ఉత్తరాది రాష్ట్రాలు జనాభా ఎక్కువ కాబట్టి వారికి ఎక్కువ నిధులు, అలాగే రాజకీయ ప్రాతినిధ్యం పెరుగుతుందని, అందువలన కూడా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉందని కామన ప్రభాకర్రావు ఆందోళన వ్యక్తం చేశారు. తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ రాష్ట్రాల నేతలతో పాటుగా కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగడుతుంటే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం అధికార ప్రతిపక్ష పార్టీలు డీలిమిటేషన్ పై పెదవి విప్పకపోవడం పట్ల కామన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
ఈ దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కేరళ కానీ, మన పక్కన ఉన్న కర్ణాటక కానీ, ఈ 4 రాష్ట్రాల్లో విపరీతమైన జనాభాని తగ్గించారు. తగ్గించి చాలా 1.7 FTM దీనికి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి జనాభా చాలా తరుగుదల తీసుకొచ్చారు. కానీ ఉత్తరాదిలో మాత్రం ఎక్కడ కూడా వాళ్ళ జనాభాని తగ్గించలేదు. ఇప్పుడు యూపీ తగ్గించలేదు, బీహార్ తగ్గించలేదు, మధ్యప్రదేశ్ తగ్గించలేదు, రాజస్థాన్ తగ్గించలేదు. ఈ రాష్ట్రాలు ఏమీ కూడా జనాభాని నియంత్రించలేదు. ఈవేళ మనం జనాభా నియంత్రించి ఇక్కడ దారిద్ర్య రేఖ దిగునున్న వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేసి మనం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మనం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మనం ఈ రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో ఈ జనాభా తగ్గుదల వల్ల ఆర్థికంగా బలపడే పరిస్థితి తీసుకొచ్చారు. అది ఉత్తరాది వాళ్ళు అక్కడ ఎప్పుడు దాని మీద దృష్టి పెట్టలేదు, దాన్ని ఇది చేయలేదు. వాళ్ళకి ఆ దరిద్రం అలాగే ఉంటుంది, మనకేమో బాగుంది. దీన్ని వేళ డీలిమిటేషన్ చేస్తే ఇప్పుడున్న దీని ప్రకారము 543 స్థానాలు పార్లమెంట్లో ఉండుంటే ఈ 543కి ఇప్పుడు కొత్త భవనం ఢిల్లీలో కట్టినటువంటి పార్లమెంట్ భవనంలో దాదాపుగా 883 స్థానాలు సీట్లు కూర్చునే పరిస్థితి అక్కడ కొత్త భవనం కట్టారు. అంటే బీజేపీ వాళ్ళు దుర్మార్గంగా ఏంటంటే జనాభా తగ్గించినటువంటి రాష్ట్రాల్లోనేమో దీన్ని డీలిమిటేషన్ పెట్టి ఇక్కడేమో సంఖ్యలను సీట్లు తగ్గించేసి జనాభా తగ్గించినటువంటి జనాభా ఉన్న రాష్ట్రాల్లో సీట్లు పెరిగిపోతున్నాయి ఆటోమేటిక్గా, దానికి రెట్టింపు అయిపోతున్నాయి, ఇక్కడేమో తగ్గిపోతున్నాయి. దీనివల్ల మనకేమవుతుందంటే జనాభా తక్కువ, మన వాటా, మనకు రావాల్సిన వాటాలు తగ్గిపోతూ ఉంటాయి. మన ప్రభుత్వ పరంగా, కేంద్ర ప్రభుత్వ పరంగా మనకి ఈ సంక్షేమ పథకాలకు కానీ మనకు రావాల్సిన ఇది ట్యాక్సులు అయితే ఏంటి, ఏదేనైతే మనకు రావాలని ఉందో ఆ వాటాలన్నీ కూడా ఆటోమేటిక్గా జనాభా మనకు తక్కువ ఉంది కాబట్టి తగ్గిపోతుంటాయి, వాళ్ళకేమో పెరిగిపోతుంటాయి. దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలు విపరీతంగా నష్టపోతున్నాయి. అందుకోసం ఈ దక్షిణాది రాష్ట్రాల వాళ్ళందరూ కూడా సమైక్యంగా ఇప్పుడు ఇక్కడ తమిళనాడులో మొన్న నిన్న కేరళ ఇది స్టాలిన్ గారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులందరినీ ఎక్కడైతే తగ్గుతున్నాయో వాళ్ళందరినీ పిలిచాడు. దాంతో అక్కడ మీటింగ్ పెట్టి వాళ్ళు రిజల్యూషన్ పాస్ చేశారు. దీనిలో ఒక 25 సంవత్సరాల పాటు ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో అదే ఉంచడం తప్ప లేకపోతే పెంచొద్దు, పెంచితే మేము నష్టపోతామని చెప్పేసి. ఇది ఉత్తరాదిలో ఏదైతే ఇప్పుడు యూపీ, బీహార్, మన రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఈ 4 ఉత్తరాదిలో హిందీ మాట్లాడే రాష్ట్రాలు. ఈ 4 రాష్ట్రాల్లో విపరీతంగా వాళ్ళకి రేపొద్దున్న గ్రాంట్స్ పెరిగిపోతాయి, వాళ్ళకి సీట్లు పెరిగిపోతాయి, మన ప్రాతినిధ్యం తగ్గిపోతుంది. దానివల్ల మనం నష్టపోతాం. దీన్ని ఫైట్ చేయడం కోసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే బీజేపీ వాళ్ళు ఎలాగా వాళ్ళు అమిత్ షా గారు వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు. వీళ్ళెవళ్ళు కూడా అక్కడ నిన్న జరిగినటువంటి ఈ సమావేశానికి వాళ్ళు పోలేదు కదా. జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు ఎవరో పోలేదు, పోకుండా నాటకాలు ఆడుతున్నారు. అంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఏమైపోయినా వీళ్ళకి పర్వాలేదు, వీళ్ళ రాజకీయాలే వీళ్ళకి కావాలి. ఈ డీలిమిటేషన్లో రాష్ట్రం నష్టపోయినా, రాష్ట్రానికి రావాల్సిన నిధులు నష్టపోయినా, దీనికి కావాల్సినటువంటి ఈ సీట్లు నష్టపోయినా మనం ఇబ్బంది పడిపోయే పరిస్థితి. దీనికి మీరు ఏం చేస్తున్నారు? మీరు దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వీళ్ళ ముగ్గురు కూడా దుందుగానే ఉన్నాయి. వీళ్ళెవరో కూడా దీని మీద మాట్లాడట్లేదు. వీళ్ళు మాట్లాడాలని అవసరం ఉంది. మాట్లాడకపోతే మనం నష్టపోతాం, మనకు రావాల్సిన ప్రాతినిధ్యం రాదు, మనం నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందుకోసం తక్షణం ఇప్పటికైనా మీరు నిన్న వెళ్ళకపోయినా ఇప్పటికైనా మీరు వాళ్ళకి సంఘీభావం తెలియజేసి వెంటనే మేము కూడా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం మీద మేము దెబ్బలాడతాం, మేము మా వాటాకు మాకు రావాల్సింది అంటాం, నిధుల కోసం మేము జనాభా మేమేమో జనాభా తగ్గించుకుని ఉన్నాం, మీరేమో జనాభానేమో తగ్గించకుండా వ్యవహారం చేస్తే మీకు లాభం వచ్చి మాకు నష్టం వస్తే ఇది అన్యాయం అన్నది గళం ఎత్తవలసిన అవసరం ఎంతైనా ఉంది. తక్షణం ఆ దిశగా కూటమి ప్రభుత్వాన్ని వెంటనే బేషరతుగా వీళ్ళందరికీ సపోర్ట్ చేయమని చెప్పి రాబోయే 25 సంవత్సరాల నాటికి వరకు దీన్ని ఈ డీలిమిటేషన్ ఇప్పుడు ఈ 2026లో జరిగే జనాభా లెక్కల్ని దృష్టిలో పెట్టుకున్నా మనం నష్టపోతున్నాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో ఈ 543 స్థానాలనే కంటిన్యూ చేసుకుని దాన్ని వచ్చే 25 సంవత్సరాల తర్వాత డీలిమిటేషన్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి మీకు ఉదాహరణ కూడా చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్థానాలు ఎన్ని, ఇప్పుడు పెరగబోయే స్థానాలు వాళ్ళకి ఏంటన్నది కూడా మీకు చెప్తాను. దీన్ని మోదీ గారు, అమిత్ షా గారు వీళ్ళని మెళ్ళ వంచాలి. మెళ్ళ వంచడానికి ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న అంటే ముఖ్యమంత్రులందరూ కూడా ఇప్పుడు ఏకమయ్యారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా అందులో కలవమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.